సో తెలంగాణలో షిండే వస్తారు అన్న మాట వినపడుతూ ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం అస్థిరత ఏమన్నా సృష్టించే వాళ్ళు వస్తున్నారు, రాబోతున్నాయి, అలా ఏమన్నా ఉందా?
సో అస్థిరత అనేది బయట నుంచి రాదు తల్లి ఎప్పుడు కూడా. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, షిండే ఎక్కడి నుంచి వచ్చిండు, షిండే ఎవరి మీద తిరుగుబాటు చేసిండు, ఎందుకు జరిగింది షిండే, అసలు అర్థం చేసుకోవాల్సింది అది. బేసికల్గా ఒక పేరుని తీసుకొని ఊరికే షిండేలు వస్తారు, షిండేలు వస్తారు, షిండేలు వస్తారు. ఎక్కడ వచ్చినారు షిండే? అసలు మహారాష్ట్రలో ఆ పార్టీ పుట్టింది ఎవరి కోసం పుట్టింది, ఏ ఆశయాల సాధన కోసం పుట్టింది, ఠాక్రే గారు ఏం కలలు కన్నారు? కాంగ్రెస్ పార్టీకి వ్యతి వ్యతిరేకంగా హిందుత్వ అనేటువంటి భావాన్ని ప్రజల్లో పరిరక్షించడానికి ముందుకు తీసుకెళ్ళడానికి పుట్టినటువంటి పార్టీ వారి పార్టీ, ఠాక్రే గారి పార్టీ. అట్లాంటి పార్టీని కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ పెట్టుకొని ఎన్నికలలో మాతో కలిసి పోటీ చేసినారు ఉద్ధవ్ ఠాక్రే గారు. బీజేపీ అక్కడ ఉన్నటువంటి శివసేన రెండు కలిసి ఎన్నికలలో పోటీ చేసినాయి. ప్రజలు ఇద్దరు కలిపి మ్యాండేట్ ఇచ్చినారు. వారికి ఏదో గెలిచిన తర్వాత నాకు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఒక ఆలోచనతో వారు వెళ్ళి కాంగ్రెస్తో కలిశారు. సో కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ కాంగ్రెస్తో కలిసిపోతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకి నచ్చలేదు, వాళ్ళు తిరుగుబాటు చేసినారు. ఆ తిరుగుబాటుకి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి పేరు షిండే. సో తెలంగాణలో అయితే ఇప్పటికిప్పుడు అట్లాంటి పరిస్థితి ఉందనో, ఈ ప్రభుత్వం కూలిపోవాలనో నాలాంటి వాళ్ళు అయితే కోరుకోవట్లేదు, విఘ్నులు ఎవరు కూడా కోరుకోవద్దు కూడా. ఎందుకంటే ప్రజలు వాళ్ళకి ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చినారు, వారు ఐదు సంవత్సరాలు కొనసాగాలని కోరుకుందాం. ఒకవేళ ఈ పక్కన ఉన్నోళ్ళు ఆ పక్కన ఉన్నోళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళ పార్టీని కూల్చుకోవాలని అనుకుంటే ప్రజలు తీర్పిస్తారు, దానికి మనం ఎందుకు తొందరపడాలి? ప్రజల వాళ్ళకి అరవై నాలుగు సిపిఐతో కలిపి అరవై ఐదు సీట్లు ఇచ్చిర్రు. నిన్న మొన్న పాత బస్తీకి పోయినారు, మా ఏడుగురు కూడా మీకే మద్దతు ఉంటారని చెప్పకనే చెప్పినారు ఎంఐఎం పార్టీ అధ్యక్షులు. So government will be safe అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాట్లు ఏమైనా కుమ్ముకొని వాళ్ళని వాళ్ళు కొట్లాడుకొని పడేసుకుంటే అది వారి దురదృష్టం, పార్టీ దురదృష్టం, ప్రజల దౌర్భాగ్యం. బట్ నాలాంటి వాళ్ళు ఏం కోరుకోవాలి, మీలాంటి వాళ్ళు ఏం కోరుకోవాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని కోరుకునేటోళ్ళు ఏంటంటే ఒక ఓటుతోటి గెలిచినా గెలిచినట్టే కదా. కాబట్టి వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉండాలని, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ ప్రజలకి నెరవేర్చాలనే కోరుకుందాం తప్ప అన్డెమోక్రటిక్గా ఆ పార్టీని చీల్చి ఈ పార్టీని చీల్చి కూలగొట్టాలని అయితే నేను కోరుకోను. సో అట్లా ఎవరైనా కోరుకుంటే అది వారి విజ్ఞత.